ఈరోజు కేటీఆర్ గారు కూడా మరి వెళ్ళడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, మీరెన్ని కుట్రలు పన్నినా కూడా మొన్న స్థానిక సంస్థ సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ అధిక స్థానాలు గెలుచుకోవడం జరిగిందో, మళ్ళీ రేపు జరగబోయేటువంటి ముని ముని మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు గెలుచుకుంటుంది. కేసీఆర్ గారి పైన నమ్మకం ఆ విధంగా ప్రజల్లో ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి thank you.
వేదిక మీద ఉన్న మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, ఓకే, ఆవిడ ఊరికే మాజీ మంత్రి గారు గారు హోమ్ మినిస్టర్ కూడా గతంలో మీ అందరికీ తెలుసు. ఆవిడ క్షుణ్ణంగా లా అండ్ ఆర్డర్ బాగా తెలుసు. అలాగే సునీత గారు, ఉమా గారు, మీడియా మిత్రులకి ముందుగా శుభోదయం. ఈడీ విచారణ లేకుంటే ఈ సిట్ విచారణ ఇలాంటివన్నీ ఎందుకుంటాయి అని అంటే, స్పెషల్లీ ఈ ఈ విచారణ అనేది అసలు primarily used for government for national security, anti terrorism and criminal investigations కోసం మాత్రమే ఒక సైలెంట్గా పనిచేసే ఒక వింగ్, ఒక డిపార్ట్మెంట్లో సైలెంట్గా పనిచేసే ఒక వింగ్. దేనికోసం? నేషనల్ సెక్యూరిటీ are రాష్ట్ర సెక్యూరిటీ గురించి. మరి దీన్ని ఒక బజార్లో పెట్టేసి దాన్ని సీక్రెసీ అందరికీ దాన్ని డైల్యూట్ చేసి దాని శాంక్టిటీ పోయి దాన్ని డైల్యూట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను మరొకసారి వినవించుకుంటున్నాను. ఇంట్లో ఒక మామూలుగా ఒక కుటుంబంలో నలుగురు పని పని చేసుకుంటే ఎంప్లాయీస్ ఉంటేనే ఇంటి పెద్దకు తెలవాలి ఎవరు ఇంటి కోసం మంచిగా పనిచేస్తున్నారు, ఇంటి కోసం అగెనిస్ట్గా ఎవరు పనిచేస్తున్నారు. తెలియకుంటే ఏమవుతుంది? ఆ ఇల్లు అయిపోతుంది, కూలిపోతుంది. అట్లాంటిది ఒక రాష్ట్రానికి మరి ఎవరు టెర్రరిస్టులు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు రిజర్వ్ ప్రజల సమస్యలు తీస్తున్నారు, నిజంగానే వాళ్ళు అగెనిస్ట్గా పనిచేస్తున్నారా, ప్రజల కోసం నిజంగానే మంచిగా పనిచేస్తున్నారా అని వాళ్ళు సీక్రెట్గా గూఢాచారి వ్యవస్థ అన్నది ఇప్పటికి కాదు, ఓ ఎప్పుడో మనం కాళిదాసు కాలంలోనే మనం కౌటిల్యుని కాలంలోనే మనం విన్నాం. ఒక గూఢచారి వ్యవస్థ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ రాజు గ్రహించకపోయేది ఉంటే ఆ రాజ్యాలు కూలిపోయినాయి, అవి చరిత్ర చెప్తూనే ఉంది. మరి part and parcel of the department, police department ఇది ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. వాళ్ళు రిపోర్ట్ చేస్తారు అంతే. వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్స్ చేసుకుని వాళ్ళు ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న మంచి చెడ్డల గురించి ఆ గవర్నమెంట్ చీఫ్ అంటే మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మిగతా మంత్రులు, కన్సర్న్ మినిస్టర్ వాళ్ళు వాళ్ళకి చెప్తుంటారు, ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. దాన్ని బట్టి క్షేమంగా ఉన్నామా మనం, క్షేమంగా లేమా అనే సంగతి రాజు దృష్టికి తెలవ తేవాలి. సో అలాంటి వ్యవస్థను బాగా నిర్వీర్యం చేసి, డైల్యూట్ చేసి ప్రజలలో అంత ఒక చీపుగా అయిపోయేటట్టుగా ఒక చిన్న, అది పెద్ద ఆయుధం అసలు అయితే ఆ ఆయుధాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఇది బాగా విచారించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే ప్రతిసారి కూడా ఎన్నికల ముందర ఏ చిన్న ఎన్నికలైనా కూడా ప్రతిపక్ష పార్టీని డిస్టర్బ్ చేస్తారు. డిస్టర్బ్ అంటే ఏంటి? మరి ముఖ్యమైన నాయకుల్ని అరెస్ట్ చేయడము, ముఖ్యమైన నాయకుల్ని వాళ్ళని ప్రశ్నించడము, ఈ సిట్ అని ఇవన్నీ రకరకాల ఆపాదించి వాళ్ళను డిస్టర్బ్ చేసేటప్పటికి మనం అందరం కూడా ఎమోషనల్ అవుతాం. క్యాడరు, తర్వాత కార్యకర్తలందరూ కూడా మరి పార్టీ కోసం పనిచేస్తున్న అభిమానులందరూ కూడాను మరి తప్పకుండా డిస్టర్బ్ అవుతారు. ఆ డిస్టర్బెన్స్ అంటే డైవర్ట్ అయిపోతుంది. మనం వెళ్ళి ఊళ్ళలో ప్రచారం చేసుకుందామా అనుకున్న సమయంలో ఒకరోజు మొన్న పోయింది, హరీష్ రావు గారిని ఇట్లనే ప్రశ్నిస్తామని రోజంతా వేస్ట్ చేసినారు. అట్లాగే మరి ఇవాళ కూడా తీసుకెళ్ళిపోయినారు. దీని దీనివల్ల ఎవరికి లాభం? ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నారు కానీ ఎంతసేపు ప్రతిపక్షం మీద కక్షగట్టి కక్ష సాధింపే కనిపిస్తుంది ఈ రెండేళ్ల నుంచి. కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి మనకు, ఆ సమస్యలు ఎప్పుడు అడ్రస్ అడ్రస్ చేస్తారు? ఇవాళ చేయాల్సిన వాడిని ఇవాళ చేయకపోయేదంటే రేపటికి రెండు మూడు నాలుగు అవుతున్న అట్లా యాడ్ అవ్వకుంటూనే పోతున్నాయి. కానీ సమస్యలకు మాత్రం సమాధానాలు చెప్పడం లేదు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయి. అలాగే రైతులకు కావాల్సిన అనేక సమస్యలు ఎన్ని పైలప్ అయిపోతున్నాయి. వాళ్ళు ఏంటో పండించడమే కాదు, పండించిన ధాన్యాన్ని కొనే దిక్కు లేదు. మొన్నంతా విన్నాం చాలాసార్లు, యూరియా కోసం ఎంత గొడవలు అవుతున్నాయి. రైతులకు కావాల్సిన అనేక విషయాలను మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. అట్లాగే చాలా విషయాలు మనకి ఇప్పుడు అన్నెసెసరీగా హైదరాబాద్ యూనివర్సిటీ ల్యాండ్ గురించి, ఒక యూనివర్సిటీకి ఒక అంబియన్స్ ఉండాలి, ఒక ఏమంటారు ఒక ఆక్సిజన్ ప్లేస్ ఉండాలి. పూర్తిగా కాంక్రీట్ జంగిల్ చేస్తున్నట్టుగా ఆ ల్యాండ్ గురించి కొన్ని రోజులు నడిచింది. అట్లాగే బ్యూటిఫికేషన్ అని కొన్ని రోజులు టైం పాస్ చేసినారు. ఇలా టైం పాస్ చేయడం వల్ల సమస్యలు పైలప్ అవుతాయి కానీ అవి తగ్గిపోవు. దయచేసి ఇప్పటికైనా కానీ ఈ విషయాల గురించి క్షుణ్ణంగా గవర్నమెంట్ ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రజల కోసం మనం మనం అనుకుంటున్నాం, వెనకట ఎప్పుడో పది యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ కింద అరవై ఏళ్ళ కింద చదువర్లు తక్కువ ఉండేవాళ్ళు, లిటరసీ తక్కువ ఉండేది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాల అనేక వాళ్ళ సహకారంతో చాలామంది అట్టడుగు వర్గాల వాళ్ళు కూడా బాగా చదువుకున్నారు, తెలియమీరినారు. మనం ఏదో గిమ్మికులు చేసేది ఉంటే కాలం నడవదు. వాళ్ళకు కావాల్సినవి, ప్రజలకు కావాల్సినవి మనం తప్పకుండా ఇది బాధ్యతగా భావించి వాళ్లకు వాళ్ళ సమస్యలను మనం ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజాపాలన నిర్వర్తిస్తే బాగుంటుంది. కానీ ఇట్లా.